ఏంట్రా నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రోవెన్ లా వేడికి పోద్ది అలాంటిది నువ్వేంట్రా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా బలుప లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా నేనెవరో తెలుసా సత్య నేనెవరో తెలుసా నువ్వు ఏసీపీ శంకర్ నారాయణ ఫైవ్ హండ్రెడ్ ఎన్కౌంటర్ థర్టీ ట్రాన్స్ఫర్స్ టూ హండ్రెడ్ మెడల్స్ ఎన్కౌంటర్ లో సత్యాగం లేపయడానికి సిటీలో దిగాను దిగాక తెలిసింది నీ మీద కూడా ట్రాకింగ్ కేసులున్నాయని విత్ ఇన్ ఏ వీక్ నేను మూసేస్తా వెళ్ళు వెళ్ళు ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే ఆ సిచువేషన్ చంద్రగల్ పేరు తల్చుకున్నట వాళ్ళే నమ్మొస్తుంది నేనంతే శ్యామల సిచువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఇరగదీస్తా ఇరగదీసావు కానీ ఎందుకీ అమ్మాయినికి పడుతున్నట్టువా రేయ్ ప్రతి అమ్మాయికి పడాలని కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే అమ్మ చంద్రకళ ఐ సారీ అమ్మా సిలిని సెంటర్ చేసాడు అందుకే వీడ ఎంట్రేడ్ హై హై ఏంటి నిన్నటి నుంచి అంత డల్ గా ఉన్నావ్ ఇంటికి అతను ఏమన్నాడు ఏం లేదు నథింగ్ ఏ చందు ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే ఈ రోజు రాగింగ్ ఎందుకు రాగింగ్ లోవి తప్పు కదా ఏంటి రాగింగ్ లోవి ఉత్త నువ్వేనా ఇలా మాట్లాడేది ఏం లేదు

నన్ను ఒంటరిగా సమాధులు ఒగ్గేసి నన్ను కొల్ల నువ్వు బయటకు వచ్చి వేరే వాటి మను వాడుకుని తై తక్లాడతావా ఏంటి ఇక్కడ గొడవ ఏంటంటే ఏడు చెప్పాలంట చిన్న గుంటడం చూడగంటే గుంటలు అందరు నాన్న తంటలెట్టేస్తుంట నువ్వు చిన్న గుంటడు వెంటరా పిల్లల పంతిలా సార్ వీళ్ళు మమ్మల్ని పెట్టి టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలు కూడా అభయ చట్టం రావాలి సార్ ఆల్రెడీ వాయి అయిపోయింది ఎట్టనియా మంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే లొకేషన్ షిప్ మీ గ్యాంగ్ లీడర్ ఎవరు వెంకటేశ్వర్లు

మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి పోలీసులు అంటే భయం అండి హాబీస్ ఏంటి లిసనింగ్ మ్యూజిక్ డాన్సింగ్ అండి అయ్యే బాబోయ్ డాన్స్ వచ్చాంట వసా డాన్స్ అయ్యి నాకు కొంచెం సిగ్గండి అందరూ చూస్తున్నారు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి అయితే నా దగ్గర ఒక పాట ఉంది పెట్టుకోమంటారా సంపేసి దేవుడి పాట అనుకుంటా అమ్ములు కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నేను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు ఇల్లు ఎలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ ఏసీపీ శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గారి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోల్ తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడమే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఏసీపీ గారు నమస్తే ఏసీపీ గారు చోటు ఏసీపీ గారు వచ్చారు ఒకటి టీ పట్రా క్లిక్ సర్ నేను పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సర్ నేర్చుకున్నాం పాడమంటారా కానీ తెలిసి ఓకే ఓకే ఏంటి నేను ఏసీపీ కాదనే మీ అందరికి తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందిరా నన్ను చీట్ చేస్తావా ఈ సత్యచలనై టచ్ చేసావు నీ బ్లడ్ తో నెయిల్ Polish వేసుకుంటావా నిన్ను ఒక్కసారి చెప్పేది వించండు చందునా నని కంట క్లోజ్ ఎప్పుడు అయ్యింద్రా నేను చెప్తా ఇంట్రెస్టింగ్ గా వినడానికి నిదాన పవన్ కళ్యాణ్ స్పీచ్ అ

సౌండ్ దా ఆ ఇట్ ఉంటే ఇంకో రౌండ్ పడిది వద్దులేండి బైలర్తన్ వెళ్ళి వెళ్ళి వెళ్ళు అన్న వాడికొకసారి ఫోన్ చేయరా గా బయగానగా ఫోన్ రింగ్ అవుతుంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలియదా పక్కా దివే అప్పు తొమ్ముంటాయి కూడా నాకు చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా దొరుకుతావ్ హేయ్ గిటార్ గాడిద ముందు వాయకురా కాడికి జిల్లా ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేదురా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావ్ వెతుకురా వెతికితే పోయేదేంత డ్యోడు కేబుల్ డబ్బులు బండిలో తీసేది తప్ప ఎత్తుక లఫ్ట్ ఓ ఏమంటుండనా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడి నెక్స్ట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాకు తెలియదుగా వీడు తెలుసా గీడు మాకు తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళలు కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూవిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకనే ల్యాండిల్ చేశా లవ్ లో ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్నీ అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ముల కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ వీడికి ఎక్కువైంది వాటర్ నీ వల్ల వాటర్ చూశాను వెళ్ళి సారీ చెప్పు అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా వాడు స్ట్రాంగ్ పోల్ వీకా తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తి ఒంకాయరు చెయ్యి వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ము కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోబు మీద ఉడుకొట్టు ఏంటమ్ములు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లెంకాయ కొట్టాయని చెప్తున్నాడు క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే అలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు అమ్ములు నీ మాట విని మేము అని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వద్దులే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో